అందరి కొడుకులుగా అన్నది నువ్వే కదా.
నేనే.
మరి ఇటువంటి మాత్రం ఒక అందరినీ సమానంగా చూసుకోవచ్చు కదా. మరి ఈ కొడుకు గట్ట పెట్టుడా, ఈ కొడుకు గిట్ట పెట్టుడా, నీది యావల పాక్షమమ్మా. నీ కన్న తల్లి ఒలపాక్షము దీవను. నీ కన్న తల్లి మాత్రం ఒక నీ కన్న తల్లి దగ్గర ఉలపాక్షం ఉంటది. ఉలపాక్షము దీవెన పట్టుకొని ఓటము కలుగుపోతే ఓడే వస్తాను, గెలిచే వస్తాను. నీ జీవన వడ్డామోనే ఓ రామా. నీ జీవన వద్దు. ఈడ ఊకున్నోళ్ళకు కూడా నలుగురు నలుగురు పుడితే నలుగురు ఒక్క దిక్కు ఒక్క ఏది నలుగురు పుడితే నలుగురిని ఒక్కది ఒక్క తీరు చూడరు. మనం చెప్తా అంటే కూడా నలుగురు ఉన్నోళ్ళు కూడా ఆలోచన చేసుకుంటారు. నా ఒక్క ఒక్కరి మీదనే ఉంటారు, ఎవరన్నా ఒక్కరి మీద ప్రేమ వాళ్ళకి అనిపిస్తుంది, ఓ నిజమే గా కొడుకు మీదనే ఉంటే నాకు ఎప్పుడైనా కొంచెం అని అనిపిస్తుంది. ఇప్పుడు ఇలా ఉన్నోళ్ళకు ఈడ ఉన్నోళ్ళకన్నా అర్థమవుతుంది. నిజమా కాదవ్వా? ఏ కౌరవది? కౌరవక కౌరవకి ఆకుమల్లంచి సంబరం అనిపిస్తుంది.
సరే అని తల్లి ఆవుల సీత ఆ మాట విన్నారమ్మా. ఆ తల్లి
నా జీవన వడపక్షమట వద్దు.
బాల ఎన్ని దాదినా కూడా నా కన్న తల్లి దీవెన నా కొడుకొద్దట. కొడుక కన్న తల్లి దీవెన వద్దు, ఇక భూతల్లి దీవెన కొడుక ఇగో భూతల్లి దీవెన పట్టు కొడుక.
భూతల్లి దగ్గర కూడా వలపాక్షం ఉన్నదమ్మా.
భూతల్లి వరపక్షం ఉన్నదా కొడుక? నీ షాదాంతం అది ఎవర రాజా ఓ నా మాట ఇరవయ్యా రామ రామ రామ. కొడుక ఓ కరియముల రాజా జననీ ఓ కన్న తల్లి దీవెన కొడుకు ఓ వద్దు అన్నావయ్యా ఓ రామో. కన్న తల్లి దీవెన వద్దు అన్నవు, పెంచిన దీవెన వద్దు అన్నవు కొడుకో. భూతల్లి దీవెన కొడుకా ఓ కొడతావ కన్నా కొడుకా ఓ రామో. భూతల్లి దీవెన భూతల్లి దీవెన ఇస్తా పట్టు.
అంతలో కరియముల రాజు అయ్యా ఏమంటాడమ్మా, ఏమిటమ్మా కన్న తల్లి ఆవుల సీత, కన్న తల్లి దీవెన వలపాక్షము అన్న భూతల్లి దీవెన పెడతానన్నావు, భూతల్లి దీవెన వలపాక్షమమ్మో మాయమ్మ ఈ దీవెన నాకొద్దేవో. ఈ భూతల్లి దగ్గర కూడా వలపాక్షం ఉన్నది నాకొద్దు.
భూతల్లి దీవెన వద్దా? ఎందుకు నా తోడి చెప్పు. ఓ కయ్యవరా రాజా ఓ రామో. ఇవాళ కన్న తల్లి దీవెన భూతల్లి దీవెన వద్దు అంటున్న కొడుక. ఎట్టా వలపాక్షం భూతల్లి దీవెన ఎట్టా వలపాక్షం.
భూతల్లి ఎట్ల వలపాక్షము చెప్తే విను. ఈ ఎకరం మరి ఒక ఏది ఒక అయ్యకి నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు ఒక భూమి ఉంటుంది. ఆ చిలక భూమి అంతా అంతా ఒక్క ఒక తిరిగానే ఉంటది. మరి పొత్తులో ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు. బాబా కొద్దిగా ఆవుర పెద్దవా, ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు మాత్రం ఒక ఇద్దరు అన్నదమ్ములుండి మాత్రం ఒక పొత్తులో చేసుకుంటారు. పొత్తులో చేసుకొని మరి ఇటువంటి పొత్తులో చేసుకొని మరి ఏరుబడ్డ నాడు చెరువు గెట్టు పెట్టుకుంటారు. చెరువు గెట్టు పెట్టుకుంటే పొత్తులున్నప్పుడు పంట పెడితేనేమో పండితే పండేది, ఎండితే ఎండేది, ఏది ఒక్క తీరుగానే ఉండేది. మరి ఒక్క దాంట్లోనే మాత్రం ఒక చెరొక్క గెట్టు పెట్టుకుంటే అన్నకు పంట పండితే తమ్మునికి ఎండుతాను, అన్నకు ఒక తమ్మునికి పండితే అన్నకి ఎండుతుంది, ఏది అన్నకు పండితే తమ్మునికి ఎండుతుంది. అది భూతల్లి దగ్గర ఉలపాక్షం కాదా? పొత్తులున్నప్పుడు ఒక తీరు వండుట కారణమేంది? ఏరు వడ్డంక ఒక్కనికి వండుడేంది, ఒక్కనికి ఎండుడేంది? భూతల్లి దగ్గర కూడా ఉలపాక్షం ఉన్నది. భూతల్లి దీవెన పట్టుకొని ఊరమగల్లుకు పోతే ఓడే వత్తను, గెలిచే వత్తను. భూతల్లి దీవెన నాకు వద్దే మాత్రం ఒక కన్న తల్లి ఆవుల సీత.
ఆకాశమే దీవెన పట్టుకొడుక.
ఆకాశవేణి దగ్గర కూడా ఉలపాక్షం ఉన్నది. ఆకాశవేణి దగ్గర కూడా ఉలపాక్షం ఉన్నది.
ఎట్లా ఉన్నది ఉన్నది
ఎట్లా ఉలపాక్షం ఉన్నదంటే ఈ రోహిణి ముర్కశీలమైనాక ఆరిద్ర కార్తెల మాత్రం ఒక ఏది పటపట భూములు దున్ని ఈ ప్రజలంతా అటువంటి ఏది పత్తి చేనులో ఒక ఇత్తనాలు పెడతారు, మిరప చేను పెడతారు, పత్తి చేనులు పెడతారు, వరి చేను పెడతారు. ఈ పంటలు పెడితే పత్తి గింజలు పెడితే మాత్రం గింత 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 మొలకెత్తుతాయి. ఏయ్ రెండించులు మూడించులంతా లేస్తుంది, మూడు ఆకులు ఎత్తది. మూడు ఆకులు వేసి ఒక్క రోజు పోతుంది, రెండు రోజులు పోతుంది, వారం పోతుంది, రెండు వారాలు పోతుంది వాన. అంటే ఈ పత్తి గింజలు మాత్రం ఒక మొలకలు వాడిపోతా ఉంటాయి. మరి వాడిపోతా అంటే ఇక ఏది ఆకాశం దిక్కు చూస్తా అంటారు ఈ ప్రజలంతా, ఎప్పుడు వాన కొడుతుంది నా చేను మాత్రం ఒక ఈ మొలకలు దక్కాలని. ఆకాశమే చూస్తే ఈ బాగిర్తిపేట గ్రామం మీద చూడంగా చూడంగా అయ్యాల రోజు నాడు మాత్రం ఒక ఉరుములు ఉరుముతా ఉంటది, అవో మెరుపులు మెరుతా ఉంటది, కొండలోనిగా తెప్పలు వస్తుంటాయి. అవో ఈ కూసున్న అవ్వలు అయ్యలు అనుకుంటారు, అవ్వలు అయ్యలు అనుకుంటారు, ఎటుబడి మాత్రం ఒక అయ్యాల వాన కొడుతుంది, మా పత్తి గింజల మొలకలు దక్కుతాయి, మా పంటలు పండుతాయి అని వాళ్ళు ఒక ముఖం మీద కలొస్తుంది. కలొస్తే ఈడ ఉరిమి, ఈడ మెరిసి, ఈడ తెప్పలొచ్చి గాలికి తెప్పలు నూక్కపోయి భూపాల పెళ్లి అవతల కొడుతుంది వాన. మరి ఈడ ఉరుముడేంది, ఈడ మెరుసుడేంది, తీసుకపోయి అక్కడ కొట్టుడేంది? ఆకాశమేంది మాత్రం ఉలపాక్షము కాదా? ఉలపాక్షం ఆకాశమేని దగ్గర కూడా ఉన్నది. ఆ ఆకాశమేని దీవెన పట్టుకొని ఒక ఊరము గల్లికి ఇద్దాని పోతే యా ఓడే వస్తును గెలిసే వస్తును.
ఆకాశమే అని దీవెన నాకొద్దు.
ఆకాశమే దీవెన వద్దా? కొడుకా ఓ కర్యంలో రాజా పంచపాండవ దీవెన పెడతా తీసుకుంటావా?
పంచపాండు పంచ పాండవుల దీవెన కూడా మాత్రం వలపాక్షం. ఆ దీవెన పట్టుకున్న నాకు ఓడే వస్తారు, గెలిచే వస్తారు.
ఎట్లా?
పాలివాడు దుర్యోధన కింద మాత్రం ఓడిపోయి పన్నెండేళ్ళు మన మాత్రం ఒక్కేడు అజ్ఞాతవాతం తీసిరు మాత్రం ఒక పంచ పాండవులు. వాళ్ళ దీవెన పట్టుకొని ఓరము గల్లుకు పోతే నాకు మాత్రం అటువంటి కష్టం వచ్చునో ఏమో, అటువంటి కష్టము నాకు వచ్చునేమో, ఆ యుద్ధంలో ఓడిపోతా కావచ్చు, వారి దీవెన కూడా నాకొద్దు.
సూర్యుడు చంద్రుడు దీవెన పడతావా?
ఏ సూర్యుడు చంద్రునికి కూడా ఆ వీటికి మాత్రం గ్రహణాలలో ఒక గండం ఉన్నది, ఆ వీటి దీవెన కూడా నాకొద్దు.
ఆవిడ దీవెన వద్దా?
హరిశ్చంద్ర మహారాజు
కొడుకు హరిశ్చంద్ర మహారాజ్ దీవెన పట్టుకో.
సత్యహరిచంద్రుడు, సత్య హరిచంద్రుడు అంటే మాత్రం ఒక నేటికైనా సత్యము తప్పనని చెప్పి సత్యానికి మాత్రం ఒక నేటికైనా భార్య పిల్లల్ని మాత్రం ఒక అమ్మి కాష్టాన గడ్డల కావాలన్నాడు మాత్రం సత్యహరిచంద్రుడు. అతని దీవెన పట్టుకొని ఊరం కలుగు పోతే అతనికి వచ్చినంతగా గాచారము నాకు వచ్చును ఏమో. సత్యహరిచంద్రుని దీవెన పట్టనమ్మ.
సత్య హరిశ్చంద్ర దీవెన వద్దంటాను, సూర్యుడు చంద్ర దీవెన వద్దంటాను. ఏంటంటే సీత కళ్యాణ లక్ష్మి దీవెన పడతావా?
ఈ దీవెనలు నాకు ఏమవుతుంది, ఇవన్నీ ఉలపాక్షమే.
ఈ అన్ని కూడా పక్షమేనా? కొడుకా ఓ కరియముల రాజా, ఒక మాట అంటానా, మీ తాత ఒలరాదు దీవెన దీవెన పడతావు కొడుకా. కరియముల రాజా మీ తాత వలరాదు దీవెన పడతావా?
తాతవరాజు దీవెన వర్తమాని అడిగింది కన్న తల్లి. ఓ తాతవుల రాజు పేరు చెప్తే కరియముల రాజే కిలకిల నవ్వుతాడు, కిలకిల నవ్వుతాడు కలకాతాదికరా.
ఓ కిలకిల చెక్కిట్ల గంధమైన చెక్కిట్ల గంధమైన చదురంగా నవ్వెనా. ఓ చెక్కిట్ల గంధమమ్మ. ఓ దైవమా, తాతముల రాజు పేరు చెప్తే ఆ కర్యముల రాజు కిలకిల నవ్విండు కలకాంత తీర్చే చెక్కిట్ల గంధమయ్యా చదరంగ నవ్విండు. నా తాతముల రాజు దీవనంటే అవ్వా నాకు సంతోషము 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 సగుల సంతోషము నాకు సంబరము. మా తాతముల రాజు వచ్చే వాయిదాన్ని మాత్రం చేతబట్టి మా తాత దీవెన నాకిచ్చి నన్ను ఓరం అల్లుకు పంపు. అవ్వా. ఓరము అల్లుడా నేను గెలిచే వస్తానే.
కొడుకా, ఇవాళ ఇన్ని దీవెన పట్టమంటే పట్టలేదు. నా మామ ఉలరాదు, నీ తాత ఉలరాదు. దీవెన పడతా కొడుక అంటే కిలకే నవ్వుతాను, కిలకాంచి పిలుస్తారు. ఇవాళ అల్లే ఉన్నది అంటే వలపక్షం లేదా?
అల్ల లేదు, చెప్తా విను.
ఎట్లా లేదు?
మా తాతాముల రాజుకి సర్వాదేవగణ్య మాత్రముక ఏది ఉలరాజుకి వజ్ర వాయిద్యము గామించిన్నాడు. ఉలరాజు ఆవుసు వజ్రముల వాచి ఉలరాజుకు ఆవుసు నిండిన్నాడు. భగవంతునికి ఆకు దొరికినాడు. అతనికి ఒక బుద్ధి పుట్టి వజ్రాన్ని పోసినాడు. వజ్రము రెండొక్కలయ్యినాడు. తన చేత అవి ఉలరాజు ఆవుసు పోవాలని ఒక ఆనాడు సర్వదేవగని ఆంతి పెట్టినాడు. మా తాతకు అరవై ఏళ్ళు నిండి అంకసరం మరి శివుని కాకు దొరికి చిత్రమాన వచ్చి శంగాను పొట్లాడి చెడిపోయే కాలం వచ్చినాడు. అయ్య కాకు దొరికినాడు. తన చేత వజ్రము పోసి ఒరిగిపోయింది కాని ఒకని చేత ఓడి ఓడలే ఓడిపోలే, ఒకని చేత సావలే. ఆ తాత వలరాజు అవో దీవెన పట్టుకుంటే నా చేత నేను సచ్చినా మంచిదే మా తాత లెక్క ఒక్కని కింద నేను ఓడకుంటే చాలు. ఆ దీవెనంటే నాకు సంతోషమమ్మా.
ఇదే దీవెన పట్టుకొని పోతా ఇక పెట్టు.
పెట్టనా? సరే అని తల్లి ఆవుల సీత ఖడ్గాను చేత పట్టినాది. బంగారి పల్లెల పసుపు కుంకుమ పెట్టి, బంగారి అతని బంగారి ఆరతి పసుపుల కుంకుమ పెట్టి దీవెన ఎట్ట పెడతా ఉంది కొడుకుకు. అయ్యరా కొడుకా వరంగల్లు పట్టాము పట్టాన్ని పోతున్నావు. అయ్యో శాబాన వెయ్యి లాభానరా లాభాన వెయ్యి శాబానరా. ఉరికొట్టోని కొట్టకు ఉరువాడు తక్కువ, పారిపోయేటోని కొట్టకు పరువాడు తక్కువ ఊరి కొడుక కరియంలా రాజా ఉరికటోని కొట్టకు ఉరుబడి తక్కువ, పారిపోయిన కొట్టకు పరవడు తక్కువ. మరలబడ్డ శివాని మంచిని దాకు, భగవాని కత్తి కింది కావాలి, నీ కత్తి పైన కావాలి. ఇవాళ చూసినవా కన్న తల్లి దీవన దీవనిస్తా ఉన్నా, రాదు దీవన దీవనిస్తా ఉన్నా. శాబాన వెయ్యి లాభానరా లాభాన వెయ్యి శాబాన కడుకా.
ఆ తాత వలరాజు దీవెన పట్టుకున్నాడు. తాత పట్టేది మూడు జాల ముప్పై కట్టారు గడ్డలు కట్టారు వలరాజు పట్టి ముద్ర వాయిద్యం చేత పట్టుకుండు. వంగుండి వంగుండి తల్లి పాదాలు నొచ్చి కద్దుకుండు. ఏ పోయి వస్తానా బావులా సీత అవ్వ పాదాలు నొచ్చి కద్దుకోని తన భార్య కర్యముల మల్లమ్మ కల్పన్న కారు కోడి మందు పుట్టింది కర్యముల మల్లు. నా భార్య మేడకు పోయి నేను తానాలు చేసి అన్నాలు భోంచేసి నేను కట్టేటి వాయిదాలు ఒల్లారు కట్టుకొని మా బావ పల్లి కొండ వద్ద పోయి నేను పోయేటి వాహనము ఏమి తయారు చేసిండో మరి ఇటువంటి మా బావ తయారు చేసిన మాత్రం గుర్రమో ఏనుగనో ఒంటెనో సత్రమో పల్లాకు దేని మీద కూర్చొని నేను ఓరం గల్లుకు పోతానని చెప్పి భార్య కర్యముల ఉండే మల్లమ్మ ఉండే మేడకి వస్తా ఉన్నాడే కర్యముల రాజు. అల్లానే రాడి అల్లానే రాడి.
అల్లల్లానే రాడి, అల్లానే రాడి, అల్లానే రాడి అత్త. అల్లానే రాడి, అల్లానే రాడి, అల్లల్లానే రాడి, అల్లానే రాడి, అల్లానే రాడి అత్త. రాజుల్లా మహారాజు రాజు వస్తా ఉన్నాడా? యా కర్యంలా మహారాజు యా రాజు వస్తా ఉన్నాడమ్మా. యా గొల్ల సింగ మహారాజా అవ్వా కర్యంలా మహారాజు సింగములా పేరంట సింగములా పేరంట చేను కర్యములా మహారాజు అల్లానే రాడి అల్లానే రాడి అల్లల్లానే రాడి అల్లానే రాడు అల్లానే రాడి. ఓ దైవమా, ఆ భార్య కర్యముల మల్లమ్మ మేడకి కర్యముల రాజు అవో టముంటి దైవమా ముత్యాల పందిరికి మాత్రం ఒక ముందుగా చేరుకున్నాడు రా.
ఏడు మేడల్లా కరివల మల్లమ్మ మరి కళ్ళ చూసింది. ఎప్పుడు చూసినా ముచ్చాల పంది కింద గొల్ల కరియముల రాదు.